Breaking news, YCP 5th list విడుదలైంది. మంత్రి బొత్స సత్యనారాయణ ఈ జాబితాను విడుదల చేశారు. 3 అసెంబ్లీ నియోజకవర్గాలకు, 4 పార్లమెంట్ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీల మార్పు జరిగింది. కాకినాడ, మచిలీపట్నం, తిరుపతి, నర్సరావుపేట ఎంపీ స్థానాలతో పాటుగా అవనిగడ్డ, సత్యవేడు, అరకు వ్యాలీకి సంబంధించి అసెంబ్లీ స్థానాల్లో నియోజకవర్గాల ఇన్ఛార్జీలను ప్రకటించారు మంత్రి బొత్స.
జగన్మోహన్ మచిలీపట్నం ఎంపీ నియోజకవర్గం సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గానికి సింహాద్రి రమేష్ బాబు ఎవరైతే ప్రస్తుతం అవనిగడ్డ ఎమ్మెల్యేగా ఉన్నారో వారు ఆ పార్లమెంట్ నియోజకవర్గం తాలూకా ఇన్ఛార్జిగా వ్యవహారాలన్నీ చూస్తారు. ఆయన నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి పి అనిల్ కుమార్ యాదవ్ ఎవరైతే మొన్నటి వరకు మంత్రిగా ఉండి శాసనసభ్యుడిగా నెల్లూరు శాసనసభ కార్పొరేషన్ శాసనసభ్యుడిగా ఉన్నారో ఆయన పార్లమెంటరీ నియోజకవర్గానికి నరసరావుపేటలో ఆ బాధ్యతలన్నీ కూడా ఆయన చూస్తారు. తిరుపతి ఎంపీగా ఎస్ఎస్ఎంలో ఇంతకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డాక్టర్ మధ్య డాక్టర్ ఎం గురుమూర్తి ఎవరైతే ఉన్నారో ఆయన మొన్న సత్యవేడు ఎమ్మెల్యే నియోజకవర్గానికి వచ్చి పెట్టాం. మళ్ళీ ఆయన తిరిగి బ్యాక్కి ఆయన పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఆయన పర్యవేక్షించడానికి ఆయన్ని చూడమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే అరకు వ్యాలీకి ఎస్టీ శాసనసభ స్థానానికి మన అక్కడున్న పార్లమెంటు సభ్యులని అక్కడ స్థానం ఆ ఎమ్మెల్యే స్థానాన్ని పర్యవేక్షించమని చెప్పారు. ఇప్పుడు ఆవిడని కాకుండా రాగం మత్స్యలింగం ఆయన్ని ఆ శాసనసభ నియోజకవర్గంలో మరి ఆయన పార్టీ వ్యవహారాలు అన్నీ చూడడానికి వచ్చి ఆయన నియమించడం జరిగింది. అవనిగడ్డకు డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ ఒక ప్రముఖ వైద్యుడైన అంకాలజిస్టు, రాష్ట్రంలోనే ఆ తండ్రి గారు కూడా సింహాద్రి సత్యనారాయణ మంత్రిగా చేశారు. వారి అబ్బాయి అయిన డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారిని ఆ శాసనసభ నియోజకవర్గానికి ఆయన్ని ఇన్ఛార్జ్గా నియమించడం జరుగుతుంది. సత్యవేడు ఎస్సీకి అసెంబ్లీ స్థానానికి ఎస్సీ అసెంబ్లీ స్థానానికి ఆ నియోజకవర్గం సంబంధించి నూకతోటి రాజేష్ వీరిని ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా వీరిని నియమించడం మరి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, పార్టీ అధ్యక్షుల ఆదేశాల మేరకు వీరందరినీ కూడా అంటే 4 ఎంపీ స్థానాలు, 3 ఎమ్మెల్యే శాసనసభ నియోజకవర్గాలు, 4 పార్లమెంట్ నియోజకవర్గాలు, 3 శాసనసభ నియోజకవర్గాలకి ఇవాళ వీరిని మరి నియమించడం జరిగింది వాళ్ళందరూ కూడా. ఓకే.